Welcome to SK8 News.
Medak జిల్లా శివ్వంపేట మండలం టిక్యా దేవమ్మ కూడా తండాకు చెందిన లోన్స్వత్ శ్రీరామ్ నాయక్ నర్సాపూర్ ఎల్లంకి డిగ్రీ కళాశాలలో డిగ్రీ ఫస్ట్ ఇయర్ పూర్తి చేశాడు. ఎంసెట్లో ఫ్రీ సీటు రావడంతో కోసం టీసీ కోసం కళాశాలకు వెళ్లి టీసీ ఇవ్వమని అడిగాడు. 8,000 రూపాయలు ఫీజు చెల్లించేది ఉంది, చెల్లిస్తేనే టీసీ ఇస్తామని కాలేజీ యజమాన్యం తెలపడం శ్రీరామ్ నాయక్ దగ్గర డబ్బులు లేకపోవడంతో 2,000 రూపాయలు చెల్లించాడు. మరో 6,000 రూపాయలు చెల్లించాల్సి ఉంది, మొత్తం చెల్లిస్తేనే టీసీ ఇస్తామని కాలేజీ యాజమాన్యం అన్నారు. చాలాసేపు ఫీజు తర్వాత కడతామని ప్రాధాయపడ్డా కనికరించని యజమాన్యం 6,000 రూపాయలకు ప్రామిసరీ నోటు రాసి ఇవ్వాలని యాజమాన్యం తెలపడంతో చేసేదేమీ లేక విద్యార్థి శ్రీరామ్ తన తండ్రి రవి నాయక్ కలిసి విద్యార్థితో అప్పుగా తీసుకున్నట్టుగా ప్రామిసరీ నోటు రాయించుకుని టీసీ ఇచ్చిన కాలేజీ యజమాన్యం. ఎంసెట్ రాయడంతో ఫ్రీ సీటు రావడంతో పై చదువుల కోసం ఆవేదన బీఎస్సీ నర్సింగ్ చేయాలని విద్యార్థి శ్రీరామ్ నాయక్ ఫీజు కట్టలేని పరిస్థితి. యాజమాన్యాన్ని ఉదయం నుండి సాయంత్రం వరకు వేడుకున్న కనుకరించలేదు. అప్పు తీసుకున్నట్టుగా 6,000 రూపాయలకు ప్రామిసరీ నోటు రాయించుకుని టీసీ ఇచ్చిన యాజమాన్యం.
సార్ సార్ ఇప్పుడు ఇది ఎట్లా సార్? వాళ్ళు కావాలంటారు సార్, ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు ఈడ క్వాలిఫైడ్ దగ్గర క్వాలిఫైడ్ not qualified రాయాలి కదా సార్. ఇక్కడ ఫస్ట్ డిస్కౌంట్ రాయాలనా ఎట్లా? ఇప్పుడు వాళ్ళు దేని మీద రిసీవ్ చేసుకోవాలి సార్? మరి రిసీవ్లు ఎట్లా చేయాలి వాళ్ళకి? అట్లా కాదు సార్, మా దగ్గర ఆర్గ్యుమెంట్ చేస్తుంది సార్ ఆయన.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.